హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే బాంబే రవ్వతో స్వీట్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్వీట్ పెట్టమ్మా తినాలనిపిస్తుంది అని అడిగేలోపే 5 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు అండి ఈ స్వీట్ అయితేనా. సరే మరి ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లోకి ఒక కప్పు బాంబే రవ్వ వేసుకోవాలి. ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోకుండా ఇలాగనే డ్రై రోస్ట్గా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఈ రవ్వనంతా కూడా ఇంకొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో బాంబే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాంచుకోవాలి. ఇలాగ ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో పాలు బాంబే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువగా కావాలి మాకు అనుకున్న వాళ్ళు ఒక కప్పు బాంబే రవ్వకు ఒక కప్పు పంచదార తీసుకోవచ్చు. ఇంకా ఇలాగ పంచదార కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఇలాగే తెల్లగానే కావాలి మాకు అనుకుంటేనా ఇలాగే చేసుకోవచ్చు, లేదా కొంచెం కలర్ఫుల్గా ఉండాలని అనుకుంటేనా మీ దగ్గర ఏదైనా ఫుడ్ కలర్ ఉంటేనా ఆ కలర్ వేసుకోవచ్చు. దాని తర్వాత 2 లేదా 3 స్పూన్లంత ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి మరింత టేస్ట్ కోసము. ఇలాగ ఎండు కొబ్బరి పౌడర్ వేసామంటేనే స్వీట్ చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసిపోయే రకంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పౌడర్ని ఫుడ్ కలర్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా బాంబే రవ్వని, ఆ రవ్వ అంతా కూడా వేసి ఒక్కసారిగా కలుపుకోవాలి. ఈ రవ్వ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి ఇది కాస్త దగ్గరికి రావడానికి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ప్యాన్కి కానీ గరిటకు కానీ అంటుకోకుండా ఉండడం కోసము ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసుకొని కలుపుకున్నారంటేనా మంచి టేస్ట్ వస్తుంది. ప్యాన్కి గరిటకి అంటుకోకుండా దగ్గరకు వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పూర్తిగా దగ్గరకు అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలాగ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకు ఇంకా స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా తర్వాత మన దగ్గర ఏదైనా ఇలాగ డిజైన్ లాగా కప్పు ఉన్నా లేదంటే చిన్న కప్పు ఉన్నా కూడా కానీ దానికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బిళ్ళల్లాగా, అంటే మనము స్వీట్ షాప్లో చూస్తాం చూడండి బిస్కెట్లో, ఆ ఆకారంలో చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ కప్లోకి వేసి చేసుకున్నాను. తర్వాత నేనైతే కొద్దిగానే చేసుకున్నాను కదా క్వాంటిటీ, అందుకోసమని ఇంకొక కప్లోకి వేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటేనే ఈ విధంగా చిన్న చిన్న బిళ్ళల్లాగా కూడా చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇంకొక బౌల్లోకి నెయ్యి అప్లై చేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం అంతా వేసుకున్నాను. నాకు ఇక్కడే కరెక్ట్గా ఈ బౌల్కి సరిపోయింది. ఇంకా దీని మీద ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకున్నామంటేనా ఈజీగా ఊడొచ్చేస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.